నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు ఏడు తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఈ వీడియో చేస్తున్నా. అయితే ఈ ఈ బండి మన దగ్గరికి బాడీ కట్టడానికి వచ్చింది. అశోక్ లేలాండ్ బడా దోస్త్ I five LX బండి. ఇప్పుడే పెట్టిపోయిన కస్టమర్. బాడీ హైటెక్ బాడీ. ఇక చిన్న చిన్న గీతలు ఉన్నాయి. మళ్ళా చిన్న అన్న గీతలు పడ్డాయి అంటారు. మళ్ళీ అన్న కూడా ఆయనే చెప్పిండు, అన్న దీనికి చిన్న చిన్న గీతలు ఉన్నాయని. వీడ కూడా చిన్న టచ్ అప్ ఉంది, అంటే గీతలు పడ్డాయి దీనికి. వీడ గీతలు పడ్డాయి. బడా దోస్త్ బండి బాడీ కట్టేదానికి వచ్చింది. హైటెక్ బాడీ కట్టియాలి. ముందట బంపర్, వెనకాల బంపర్, కిందాల కూడా మొత్తం అంగ్లీలు వేయాలి. బాడీ ఇప్పి ఇక్కడ అక్కడ తిప్పి ఇక్కడ వేయాలి. జాకీ ఉంది. విల్పాన విల్పాన వెనకాల ఉందేమో. వీల్ కవర్ కూడా వెనకాలనే ఉంది ఒకటి. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే టాటా ఏసీ, అశోక్ లేలాండ్, బులోరా, బడా దోస్త్ నాకు కాల్ చేయరి. Double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. వీల్ క్యాప్ ఒకటే ఉంది నిన్న. రైట్, ఒకటే వీల్ క్యాప్ ఉన్నది. సరన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.